Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వీడియో చూశారు కదా, కొలను భారతి వీడియో చూశారు. ఇప్పుడు నెక్స్ట్ ఈ వీడియో సంగమేశ్వరం వెళ్తున్నాం. ఈ సంగమేశ్వరం వెళ్ళేటువంటి దారిలో మనకు రైట్ సైడ్లో నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, వాటిని చూసి మరి అదే సంగమేశ్వరం అంటున్న వాళ్ళు అని అంటున్నారు. కాదు, ఓకేనా? సంగమేశ్వరం ఇంకా ముందర ఉంది, మనం ముందుకు వెళ్దాం రండి. రోడ్డు అయితే సింగిల్ రోడ్డు, రోడ్డు అయితే అంతా బాగుంది, ప్రాబ్లం లేదు. సంగమేశ్వరం వరకు రోడ్డు అంతా చాలా బాగుంది, ప్రాబ్లం లేదు. వెళ్తున్నాం, మీరు మాతో పాటు వస్తే ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి, ఓకేనా? మేము ఇప్పుడు కొలను భారతి నుంచి రిటర్న్ వస్తున్నాం. రిటర్న్ వచ్చే టైంలో ఇక్కడ ఇది అలుగు కనబడుతుంది కదా, అదే చెరువు ఫుల్ అయ్యి
అట్నుంచి వాటర్ కిందికి వస్తుంది.
మీకు మనం మేము మనం పోయేటప్పుడు ఒకటి వాటర్ చూశారు కదా, రోడ్డు మీద పారుతున్నాయి అలుగు అని, అది అది ఓకేనా? అట్లా నుంచి దాటుకొని మనం ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఇంకా సంగమేశ్వరం రూట్లో వెళ్ళిపోతున్నాం. ఆ రూట్లో వెళ్ళేటువంటి దారిలో ఇలా వీడియో తీస్తున్నాను. అందరం ఫ్యామిలీతో మొత్తం మూడు కార్లు వెళ్ళడం జరిగింది. మామ వాళ్ళు ఒక కారు, చిన్నవండ్ల నుంచి శేఖర్, శైల మా చెల్లెలు వాళ్ళ వాళ్ళు ఒక కారులో అలా వెళ్తున్నాము. వెళ్ళేటువంటి దారిలో లెఫ్ట్ సైడ్ మనకి సంగమేశ్వరం వాటర్ బ్యాక్ వాటర్ కనిపిస్తున్నాయి చూడండి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయా? అదే బ్యాక్ వాటర్. అదంతా మొత్తం సముద్రం లాగా పెద్ద కనిపిస్తూ ఉంది. ఇక్కడనే మనం, నాకు ఇప్పటికే టైం చాలా అయింది, మళ్ళీ మనము నిలబడి వీడియోలు తీసుకుంటే లేట్ అవుతుంది అనేసి వెళ్తున్నాము.
ధనానికి వస్తుంది.
సరే వెళ్దాం రండి, వెళ్ళి ముందుకు వెళ్ళి చూసుకుందాం, సంగమేశ్వరం చూద్దాం.
తాళ్ళు కట్టి నీళ్ళు వేసినారు స్వామి,
ఏంది రోడ్ లేదు?
ఏంటంటే గుడి అయితే మునిగింది, గుడి అయితే మునిగిందంట.
అదే.
టోటల్గా గుడి అసలు కనిపించట్లేదు. సరే కనిపించకపోయినా వాటర్ ఉంటాయి. అలాగే అక్కడ సం సంగమేశ్వరం ఎలా ఉంటుంది, ఆ పైన ఏముంటుంది, మరి సంగమేశ్వరం అంటే అసలు ఎలా ఉంటుంది. నేను ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఎలా ఉందో నాట్లే నాకు కూడా తెలీదు. రోడ్ అయితే మొత్తం చివరి వరకు రోడ్ అయితే అంత బాగుందని చెప్పారు నిన్న. సరే వెళ్ళొద్దాంలే అనేసి వచ్చాము. ఇప్పుడు సంగమేశ్వరం మనం ఎంటర్ అవుతున్నాము, చూద్దాం. ఇక్కడ రైట్ సైడ్లో చేపలు పట్టే వాళ్ళు వీళ్ళంతా ఉన్నారు. ఇక్కడ సంగమేశ్వరం దగ్గర వాళ్ళు చేపలు అమ్ముకుంటూ ఉంటారు. ఇదే సంగమేశ్వరం మనము ఎంటర్ అవుతున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, సంగమేశ్వరంలో ఇలా ఉంది. లెఫ్ట్ సైడ్ మొత్తం వాటరే, ఒక సముద్రము బీచ్ని తలపెట్టి బీచ్ని తలపించిన విధంగా ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పాప నేను దిగినాను, నేను దిగిన తర్వాత నేను వస్తా అని వెంటపడుతుంది. నేను దిగిన తర్వాత నా అసలు ఒక్క చిన్న కూడా కార్లో కూర్చోదు, ఎప్పుడెప్పుడా అన్నట్టు వచ్చేస్తుంది. నేను డోర్ తీసి దిగి నా పాపను తీసుకుందాంలే అని అనుకొని వీడియో తీస్తున్నాను.
ఇది పుట్టి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగుంది కదా వాటర్ అంతా చాలా బాగుంది. మొత్తం అంతా సముద్రం తలపించే విధంగా ఉంది. దీన్ని చూస్తే నిజం సముద్రం ఏమో అనుకుంటాము. ఇదంతా కృష్ణా బ్యాక్ వాటర్, అంటే శ్రీశైలంకి వాటర్ వస్తాయి కదా, తుంగభద్ర ఇట్లా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి వచ్చేటువంటి వాటర్ ఇక్కడ స్టోర్ అయ్యి ఇక్కడ నుంచి వాటర్ ఇవి ఫుల్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఫ్యామిలీతో మేమందరం ఇక్కడ వచ్చి ఇక్కడ దిగినాము. మొత్తం మూడు వెహికల్లో ఇక్కడ రావడం జరిగింది. మా పాప హాయ్ చెప్తుంది చూడండి. సంగమేశ్వరం టెంపుల్ అయితే ఇక్కడైతే పైన అయితే ఇక్కడే ఉంటుంది. ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి అది ఆ చిన్న కారు కూడా మేము రావడం జరిగింది.
చూడాలా?
దాంతోపాటు వెంటనే రోటి ఇండికా కారు కూడా వచ్చింది, చూశారు కదా, ఆ కార్లో రావడం జరిగింది.
అన్నీ ఉన్నారు.
ఫ్రెండ్స్ మరి ఈ వీడియోలో చివరి వరకు చూడండి వాటర్ ఎలా ఉన్నాయి. గుడి అయితే అస్సలు కనిపించదండి. మళ్ళీ మా గుడి చూపించాలంటే నేను ఇబ్బంది పడతా. అక్కడ గుడి అసలు కనిపించట్లేదు, గుడి అసలు ఏం కనిపించట్లేదు. చూడు వాటర్ ఎక్కడ దాకా వచ్చినాయో, ఫుల్ ఉన్నాయి వాటర్.
మెట్లు ఆడదానికి ఉంటాయి.
ఫ్రెండ్స్ వాటర్ మన వాళ్ళందరూ నీళ్ళలో దిగి పైకి నీళ్ళు చల్లుతున్నారు. నేను ఆ వీడియోలు అన్నీ చూపిద్దామనేసి తిరుగుతున్నాను. ఇక్కడ స్తంభాలు చూశారు కదా, స్తంభాలు మునిగిపోయినాయి. అక్కడుంది గుడి లోపలికి చూశారు కదా ఫ్రెండ్స్. ఆ స్తంభాలు ఆ వైర్లు అన్నీ కూడా ఆ టెంపుల్కి వెళ్ళిపోయినాయంట.
తిరగచ్చు. లోతే
ఇక్కడ నుంచి గంగమ్మ విగ్రహం పెట్టినారు ఇక్కడ. అందరం ఫోటో దిగుదాం అనేసి అనుకుని ఫోటో దిగుతున్నాం.
తెలిపా.
ఫ్రెండ్స్ దీన్ని చదవండి, పూర్తి మీకు అర్థమవుతుంది, ఓకేనా? మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియో నేను మళ్ళీ రేపు పెడతాను, అది స్మృతివనం, అది కూడా వెళ్తున్నాం.